ఈరోజు తమిళనాడు రాష్ట్రం తిరువణ్ణామలైలో కొలువైన శ్రీ శ్రీనివాస స్వామిని మీ ముందుకు తెస్తున్నాం.
పురుషోత్తమా పురుషోత్తమా.
తమిళనాడులోని తిరువణ్ణామలైలోని శ్రీనివాస క్షేత్రం విరుధునగర్ జిల్లాలో ఉంది. విరుధునగర్ నుండి తిరువణ్ణామలై 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయం మాత్రం కొండ మీద అందమైన ప్రకృతి పరిసర వాతావరణంలో ఉంది. తిరుపతికి కొండ ఎక్కి వెళ్ళినట్లుగానే ఈ దేవాలయ దర్శనానికి కొండ మీదకు వెళ్ళడానికి 7 ఎత్తుపల్లాల మార్గం ఉంది. తిరువణ్ణామలైగా పిలువబడే ఈ కొండ ఆదిశేషుని రూపమే అంటారు. ఒకప్పుడు ఇదంతా వైపురాజమనే అటవీ ప్రాంతమని వ్యాస మహర్షి శ్రీనివాసుణ్ణి హృదయంలో నిలుపుకొని తపస్సు చేసిన ప్రాంతం ఇదని చెప్తారు. పాదపర్వతం దగ్గర పవిత్ర పుష్కరిణి ఉంది. ఒకవైపు ఆళ్వార్ల విగ్రహాలు, కృష్ణుని రాతి ప్రతిమ కానవస్తాయి. మంటపంలో గరుడాళ్వారు విగ్రహం ఎదురుగా ద్వారాలు తెరుచుకున్న ప్రధానాలయంలో శ్రీనివాస కళ్యాణ విగ్రహం కనుల కింపుగా దర్శనమిస్తూ ఉంటుంది.
బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు శ్రీ శ్రీనివాసుడి దివ్య మంగళ రూపాన్ని దర్శించుకుని అవ్యక్తమైన ఆనందానికి లోనవుతారు. స్వామిని మనసారా స్మరిస్తూ కైమోడ్పులర్పిస్తారు. రూపురేఖా విలాసాలలో శ్రీ వెంకటేశ్వరుని గుర్తుకు తెచ్చే శ్రీనివాసుని మూలమూర్తి భక్తులను భక్తి పారవస్యుల్ని కావిస్తుంది.
చలగి వసుధ గొలిచిన నీ పాదము బలితలమోపిన
గర్భాలయంలో శ్రీనివాసుడు సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వరుని వైభవమూర్తి అయి మకర తోరణంలో రజిత కిరీటంతో కటిపై చేయి వేసుకుని శంఖచక్రయుతుడై తిరునామధారి అయి దివ్యమంగళ రూపునిగా భక్తజన హృదయానందదాయకునిగా దర్శన భాగ్యం కలిగిస్తూ ఉంటాడు. స్వామిని అర్చించి భక్తులు హారతి కన్నులకద్దుకుంటారు.
పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానే.
కొండ పైభాగాన ఆలయ అద్భుత దృశ్యంలో పాదాల చెంత ధనరాశిని దండలను ఉంచి భక్తులు సేవించడం దర్శించగలం. జయ విజయుల రాతి ప్రతిమలు మంటపం ఇరు పార్శ్వాల్లో కొలువుతీరి కానవస్తాయి.
నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణ.